ఇది మన బోరి అన్న, బన్నీలనే బోరీలనే మళ్ళీ పంచకళ్యాణ్ ఇది.
బన్నీలో బూరీ బ్రీడ్కి సంబంధించింది పంచకళ్యాణి. ఓకే, బూరీలోనే పంచకళ్యాణి చెప్తున్నారు.
మీరు నాలుగు కాళ్ళకి దాని ముఖానికి వైట్ ఉంటుంది చూడండి.
వైట్ ఉంటుంది. అవునవును. ఇది ఇప్పుడు డెలివరీ అయిందా?
ఇది మనకు ఒక 15 డేస్ టైం పడుతుంది అన్న.
15 రైతులకైతే చూసుకొని ఇక్కడ తీసుకోవచ్చా తమ్ముడు? రెండు పూటలు చూసుకొని
2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చేసి తీసుకోవచ్చు అన్న.
ఓకే, పాలు అయితే ఇక్కడ చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ సంగారెడ్డి దగ్గర ఉన్నామండి. తమ్ముడు నమస్తే, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ రైతులకు మళ్ళీ చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు అక్షయ్ రెడ్డి అన్న. మన డైరీ లొకేషన్ వచ్చి రుద్రారం పటాన్చెరు దగ్గర. మన దగ్గరికి ప్రస్తుతం బన్నీ లోడ్ వచ్చింది, బాబర్ జంగల్ నుంచి వచ్చినాయి అన్న.
ఓకే
లోడ్కి 9 వచ్చినాయి మన దగ్గర. ఇవన్నీ ఇప్పుడే మార్నింగ్ వచ్చినాయి, మీరు చూసుకోవచ్చు గేదెలు అనేటివి.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫేలు వస్తున్నాయి?
ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఈ బన్నీ అయితే 9 ఉన్నాయి, జాఫరాబాది 4 ఉన్నాయి. 4 బర్రెలు, ఒక జాఫరాబాద్ ఒక బుల్లు ఉంది మన దగ్గర.
ఓకే, బుల్లు కూడా ఉంది.
జాఫరాబాద్ బుల్లు ఉంది మనకి 4 టీత్ మీద, 4 పళ్ళ మీద ఉందన్న.
ఓకే, 4 పళ్ళ మీద ఉంది. ఓకే, ఇప్పుడు బన్నీ బ్రీడ్ విషయానికి వస్తే ఎంత పాల కెపాసిటీ ఎంత?
బన్నీ అయితే మన దగ్గర 12 లీటర్స్ నుంచి మన దగ్గర 18 లీటర్స్ దాకా ఉన్నాయి అన్న.
ఓకే, పాలు అయితే తీసి చూసుకోవచ్చా?
పాలు తీసి తీసుకోవచ్చు అన్న.
అన్ని డెలివరీ అయినవి ఉన్నాయా లేకపోతే 10 రోజుల్లో డెలివరీ ఉన్నాయా?
అవి ఒక 3 బర్రెలు ప్రెగ్నెంట్ ఉన్నాయి అన్న, 3 బర్రెలు ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఓకే,
మిగతా అన్నీ ఈయననే ఉన్నాయి
ఓకే, ఒకసారి చూపిరా ఒక్కొక్క గేదె డీటెయిల్స్ ఒకసారి చూసుకోవచ్చు.
అన్న.
బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు 9 ఉన్నాయి. అట్లాగే జాఫరాబాది ఒక 3 ఉన్నాయి, ఒకటైతే బుల్ ఉంది. మొత్తం కూడా సేల్కున్నాయండి, చూసుకోవచ్చు. ఇక్కడైతే ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రుద్రారంలో ఉన్నామండి, సంగారెడ్డి. చూసుకోవచ్చు. ఫస్ట్ buffalo అయితే తీసుకొస్తున్నారు వీళ్ళు ఇక్కడ.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉందా? ఓకే, పాల కెపాసిటీ ఉందా?
ఇది ప్రస్తుతము ఇది అయితే 18 లీటర్స్ milk కెపాసిటీ ప్రస్తుతం జున్ను వాళ్ళ మీద ఉందన్న.
జున్ను పాలు ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది?
ఏ నిన్న ఈనింది అన్న, ఇది నిన్ననే.
నిన్ననే డెలివరీ అయింది. జున్ను పాల మీద ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఎన్ని లీటర్ల పాలు ఇచ్చింది? పొద్దు
ఇప్పుడు జున్ను వాళ్ళు అయితే మనం 5 లీటర్లు అయినాయి అన్న.
5 లీటర్లు అయినాయి జున్ను పాలు.
5 లీటర్లు అయినాయి.
ఓకే, చూసుకోవచ్చు. జున్ను పాల మీద ఉంది, 5 లీటర్లు అయిందని చెప్తున్నారు ఇక్కడ. ఆ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ అయితే దిగిందండి. ఇక్కడైతే కావాలనుకున్న వాళ్ళు నేరుగా ఇక్కడికైతే రావచ్చు, చూసుకోవచ్చు.
ఇది మన దీని స్కిన్ క్వాలిటీ చూడండి అన్న, మెత్తటి ఇది పల్చటి స్కిన్ అది.
ఓకే, దీని అడ్డర్ కూడా చూసుకోవచ్చు. జున్ను పాలు అయితే 5 లీటర్లు అయితే పాలు పిండి చూసుకోవచ్చు రైతులు అయితే అని చెప్తున్నారు ఇక్కడ, చూసుకోవచ్చు. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఎట్లా ఉన్నాయి రేట్, ఎట్లా ఉన్నాయి తమ్ముడు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే మన దగ్గర ఈ బన్నీ బర్రెలు అయితే 1,30,000 నుంచి 1,55,000 దాకా రేంజ్ ఉందన్న.
ఓకే, 1,30,000 నుంచి 1,55,000 వరకు ఉన్నాయి.
1,55,000 దాకా ఉన్నాయి.
55,000 మొత్తం కూడా. ఇప్పుడు అవి జాఫరాబాద్
జాఫరాబాద్ అయితే 130 నుంచి 170 దాకా స్టార్టింగ్ ఉంది అన్న మన దగ్గర.
170 వరకు ఉన్నాయి. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా అయితే ఒకసారి అయితే అడుగుదాం. భయ్యా
అలాగే అన్న ఈ 2 ప్రెగ్నెంట్ గేదెలు అన్న.
చూసుకోవచ్చు. అరే సూడి మీద ఉందా? ఓకే, ఇంకెన్ని రోజులు టైం పడుతుంది ఇది?
ఇది అది బన్నీలోనే బూరి బ్రీడ్ అన్న, ప్లస్ పంచకళ్యాణ్ అది.
ఓకే, కొంచెం ఇది దీని గురించి చెప్పరా, ఇది ఎన్నో అయితే ఉంటుంది?
ఇది 18 litre capacity, third lactation అన్న. ఇది
18 litre capacity, third lactation buffalo.
దీని అడ్డర్ గిడ చూడండి, ఇంకొక మీకు ఒక వారంలో ఇంతది అన్న ఇది.
ఓకే, 1 వీక్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి అయితే. చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు మంచి. భయ్యా పల్టా దీని పాలు అయితే ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. అందాజ ఎన్ని పాలు ఇస్తారు డెలివరీ అయితే?
డెలివరీ అయితే నేను చెప్తున్నాను 80 లీటర్ కెపాసిటీ. మనం ఎవరికైనా దీనికి 15 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం మనం.
15 litres guarantee. Okay, 15 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు.
15 లీటర్ అవసరం అయితే మన డైరీలో ఇంకా వారం టైం పడుతుంది కన్ఫామ్.
ఇంకొక వారం అయితే టైం పడుతుంది. చూసుకోవచ్చు దీని క్వాలిటీ. అన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ కూడా మన గుజరాత్లోని బాబర్ జంగల్ నుంచి వచ్చాయి.
మనకి గుజరాత్లోని బాబర్ జంగల్ అనేది, బాబర్ జంగల్.
ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా. ఇది
ఇది మన బూరి అన్న, బన్నీలనే బోరీలనే మళ్ళీ పంచకళ్యాణ్ ఇది.
బన్నీలో బూరీ బ్రీడ్కి సంబంధించింది పంచకళ్యాణి. ఓకే, బూరీలోనే పంచకళ్యాణి చెప్తున్నారు.
మీరు నాలుగు కాళ్ళకి దాని ముఖానికి వైట్ ఉంటుంది చూడండి.
వైట్ ఉంటుంది. అవునవును. ఇది ఇప్పుడు డెలివరీ అయిందా?
ఇది మనకు ఒక 15 డేస్ టైం పడుతుంది అన్న.
15 రోజులు అయితే టైం పడుతుంది.
ఇది 20 లీటర్స్ కెపాసిటీ, మనం దీనికి 15 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం అన్న.
15 లీటర్స్ అయితే గ్యారంటీ ఇస్తారు.
దీనికి
పాలు అందాదా 15 లీటర్స్ అయితే గ్యారంటీ ఇస్తాం మనం.
15 litre guarantee, 20 litre milk capacity అది.
ఎన్నో అయితే ఉంటుంది అందాజ ఇది?
ఇది గిట్ట లాక్టేషన్ ఉంటుంది అన్న.
Third lactation. Okay, మూడో ఈతలో ఉంది. బన్నీ బూరికి సంబంధించిన బ్రీడ్ ఇది.
మళ్ళీ చూడండి హెవీ సైజ్ అన్న ఇది.
హెవీ సైజ్ మనం చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,30,000 నుంచి 1,55,000 వరకు ఉన్నాయి.
ఇంకో ఎవరు గవన్ లెక్క.
డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మీదనే ఉంటుందండి. పాల కెపాసిటీ మీద కూడా ఉంటుంది. చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నాడు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి తమ్ముడు చెప్పు.
ఇది కూడా ప్రెగ్నెంట్ అన్న.
సూడి మీద ఉందా? ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇది గిట్ట ఒక వారం టైం పడుతుంది. ఇది గిట్ట 18 లీటర్స్ కెపాసిటీ.
ఒక వారం అయితే టైం పడుతుంది. ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది గిట్ట థర్డ్ లాక్టేషన్ అన్న.
Third lactation. Okay, మూడో ఈతలో ఉంటుందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
ఇది గిట్ట ఒక 1 వీక్ టైం పడుతుంది.
1 వీక్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. మనకైతే ఇదైతే థర్డ్ లాక్టేషన్ మూడో ఈత, ఒక వారం అయితే టైం పడుతుంది. పాలు డెలివరీ అయితే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది తమ్ముడు అందాదా?
డెలివరీ అయితే 15 లీటర్ మనం గ్యారంటీ ఇద్దాం మనకి. 18 లీటర్స్ కెపాసిటీ, 15 లీటర్ గ్యారంటీ ఇద్దాం దీనికి.
15 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు.
ఇది గిట్ట హెవీ సైజ్ అన్న.
చూసుకోవచ్చు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు మొత్తం కూడా సేల్కి ఉన్నాయండి. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. అన్ని కూడా ఈరోజు మార్నింగే దిగాయండి. ఇక్కడ రుద్రారంలో ఉన్నాం ప్రజెంట్. తమ్ముడు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా.
ఇది ఇప్పుడు అది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉందా? పాల కెపాసిటీ అందాదా?
ఇది గిట్ట 15 లీటర్స్ milk కెపాసిటీ అన్న.
డెలివరీ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది ఇప్పుడు జున్ను వాళ్ళ మీద ఉందన్న రెండో రోజు ఇది.
రెండో రోజు జున్ను పాల మీద ఉంది. అన్ని కూడా మనకి దీని అడ్డర్ ఈ రోజే మార్నింగ్ వచ్చాయి కాబట్టి బాడీ పెయిన్స్ ఉన్నాయి, అందుకోసం నడవలేకపోతున్నాయి గేదెలు.
దాని అడ్డర్ గిట్ట చూసుకున్నాను మీరు.
చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే జున్ను పాలు అయితే 5 లీటర్లు పూటకి. జున్ను 5 5 అయితే ready.
జున్ను వాళ్ళు 5 5 ఉన్నాయి రెడీగా. 15 litre milk, 15 litre milk capacity.
15 లీటర్ల పాలు పిండిది అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. ఈరోజు మార్నింగే దిగాయండి, ఉదయం 6 o'clock దిగాయని చెప్తున్నారు. లోడ్ వచ్చేసి గుజరాత్ నుంచి వచ్చాయండి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. దూడ కూడా చూసుకోవచ్చు. అన్నిటికీ ఇప్పుడు డెలివరీ అయ్యింది తమ్ముడు. దూడలు ఉన్నాయా?
అన్నిటికీ దూడలు ఉన్నాయి అన్న.
దూడలు ఉన్నాయి. ఓకే, అన్ని దూడలు అయితే సేఫ్గా వచ్చినాయని చెప్తున్నారు ఇక్కడ.
ఒక్క దూడ గిట్ట ఏం కావాలి, అన్ని దూడలు మంచిగా వచ్చినాయి. ఇది 20 లీటర్, ఈ 20 లీటర్ milk కెపాసిటీ అన్న.
ఇది 20 లీటర్ల పాలు ఇచ్చేదా? డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది? డెలివరీ అయిందా?
ఇది కూడా జున్ను వాళ్ళ మీద ఉంది, అన్ని జున్ను వాళ్ళ మీద ఉన్నాయి అన్న మనం దేశం.
జున్ను అన్ని జున్ను పాల మీదనే ఉన్నాయి. ఓకే, అన్నీ అయితే జున్ను పాల మీదనే ఉన్నాయని చెప్తున్నారు. ఇది చూసుకోవచ్చు, సైజు బాగుంది. ఇది అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇది 20 లీటర్స్ కెపాసిటీ అన్న.
పాల నరాలు కూడా మీకు కనబడుతున్నాయి. 20 లీటర్ milk కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. హైట్ సైజ్ చూసుకోండి మీరు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. స్టార్టింగ్ అయితే 1,30,000.
దీనికి కూడా మనం 15 లీటర్ గ్యారంటీ ఇద్దాం అన్న.
15 లీటర్లు అయితే గ్యారంటీ ఇద్దామని చెప్తున్నారు.
మన డైరీలో చూపెట్టిద్దాం అవసరం అయితే.
ఓకే, రైతులకైతే చూసుకొని ఇక్కడ తీసుకోవచ్చా తమ్ముడు? 2 పూటలు చూసుకొని తీసుకో.
2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చేసి తీసుకోవచ్చు అన్న.
ఓకే, పాలు అయితే ఇక్కడ చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు.
చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 4 దారాలు చూసుకోండి. ఇక్కడనే 2 పూటలు కానీ 4 పూటలు కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు తమ్ముడు. అందుకోసం మీరు కూడా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. వీటి క్వాలిటీ చూసుకోవచ్చు. అన్ని బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు తమ్ముడు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మనకి ఇది గిట సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలు ఉందా? పాల కెపాసిటీ ఉందా?
ఇది 15 లీటర్ milk కెపాసిటీ అన్న.
15 లీటర్. ఎన్ని రోజులు ఇది డెలివరీ అయిందా?
అది డెలివరీ అయిందన్న.
అయిందా?
ఇది డెలివరీ అయ్యి 3-4 రోజులు అవుతుంది. జున్ను వాళ్ళకని పాలాలకు వచ్చింది ఇది.
3 పాలకు వచ్చిందా? ఓకే. ఇప్పుడు ఎన్ని పాలు చూసుకోవచ్చు అందాదా?
ఇప్పుడు మన దగ్గర 5 రెడీ ఉన్నాయి అన్న దీని దగ్గర.
5-5 రెడీ ఉన్నాయి. ఓకే, 5-5 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి దీని దగ్గర అని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
నజీక్ బాన్ అన్నిటికీ దూడలు కూడా చూడండి, అన్ని దూడలు వచ్చినాయి,
దూడలు కూడా అన్నిటి కూడా దూడ డెలివరీ అయినాయి, అన్నిటి కూడా దూడలు ఉన్నాయి.
అన్ని పచ్చి దూడలే
దీని డీటెయిల్స్ చూస్తాము కూడా. ఇది కూడా డెలివరీ అయిందా?
అన్న. ఇది గిట్ట 2 లీటర్స్ milk కెపాసిటీ అన్న.
12 లీటర్ milk కెపాసిటీ. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది గిట్ట ఇప్పుడు మనకు థర్డ్ లాక్టేషన్ అన్న. ఇది ఇప్పుడు దీని దగ్గర 4 4 ఉన్నాయి రెడీ, 8 రెడీ
ఇప్పుడు ఎన్ని పాలు పిండుతుంది? 4-4 రెడీ ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక గేదె కూడా తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న. ఇది గిట్ట మనకి ఇది 60 లీటర్ milk కెపాసిటీ అన్న.
16 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె,
దాని అడ్డర్ గిట్ట చూసుకొని గైట్ గట్టి పడుతుంది.
బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇప్పుడు డెలివరీ అయిందా ఇది? ఎన్ని రోజులు అవుతుంది ఇది?
డెలివరీ అయిందన్న. ఇది డెలివరీ అయ్యి ఇప్పుడు జున్ను వాళ్ళకని పాలాలకు వచ్చిన 4 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి.
4 రోజులు అవుతుంది. పాల కెపాసిటీ అందాదా?
ఇది అందాజ మనం చెప్పినాం కదా 16 లీటర్ milk capacity.
16 litre milk capacity చూసుకోవచ్చు. ఇక్కడైతే రైతులు చూసుకోవచ్చు అని చెప్తున్నారండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
స్కూల్కి అబ్బా.
అన్ని కూడా అన్నిటి ముందైతే దూడలు కట్టేశారు, చూసుకోవచ్చు. అన్ని గేదెల ముందు అయితే దూడలు అయితే ఉన్నాయి. ఇక్కడ పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అన్ని బన్నీ బ్రీడ్ జాఫరాబాద్ రెండు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. బుల్ అని చెప్పారు కదా, జాఫరాబాద్ బుల్ అండి, చూసుకోవచ్చు. తమ్ముడు దీని గురించి ఒకసారి చెప్పవా?
ఇది 4 పళ్ళ మీద ఉందన్న.
4 పళ్ళ మీద హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు, చాలా హెవీ సైజు. జాఫరాబాద్ బుల్ అయితే అందరికీ కూడా చాలా ఇష్టపడతారు. 4 పళ్ళ మీద ఉంది. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ కూడా అందాదా ఇది?
ఇది 3.5 ఇయర్స్ అన్న.
3.5 ఇయర్స్. ఓకే, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ అయితే చాలా బాగుంది. హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు. మదర్ milk అందాదా?
ఇంకా హైట్ అవుతుంది అన్న, ఇంకా 1 ఫీట్ హైట్ అవుతుంది.
ఇంకా 1 ఫీట్ అవుతుందా? మదర్ milk ఎంత అందాదా?
ఇది మదర్ milk 20 లీటర్ కెపాసిటీ అనేది.
20 లీటర్ milk కెపాసిటీ.
ఇది జాఫరాబాద్లోనే గిర్ నసల్ది.
ఓకే, జాఫరాబాద్లో గిర్బీడికి సంబంధించిందని చెప్తున్నారు, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గల బుల్ అయితే ఇక్కడైతే సేల్కుంది. తమ్ముడు, ఇప్పుడు రైతులు మన దగ్గర తీసుకున్న వాళ్ళకి ఏం గ్యారంటీ ఇస్తారు?
గ్యారంటీ మన దగ్గర 4 పూట పాలు చూసి తీసుకోవచ్చు అన్న. వేరే వాళ్ళ డైరీలో అయితే మనం 12 లీటర్ గ్యారంటీ ఇస్తున్నాం అన్న.
ఓకే,
మన డైరీలో అయితే మనం చెప్పిన పాలు పెడతాం, వేరే వాళ్ళ డైరీలో అయితే మనం 12 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఇస్తారు. ఓకే, ఇప్పుడు మొత్తం కూడా మన దగ్గర 9 అయితే బన్నీ, అట్లాగే ఒక 3 జాఫరాబాద్, ఒక బుల్ అయితే ఉంది.
ఒక బుల్ అయితే ఉంది మన దగ్గర.
మొత్తం సేల్కి అయితే ఉన్నాయి. ఓకే, బన్నీ అయితే ఈ రోజు అయితే దిగినాయి,
బండి ఇవాళ దిగింది, ఇంకో బండి అయితే ఒక 3-4 డేస్లో వస్తుంది.
3-4 డేస్లో వస్తుంది. ఓకే, కంటిన్యూషన్ మన దగ్గర అయితే బఫెలోస్ వస్తాం, కంటిన్యూషన్ వస్తూనే ఉంటుంది.
బన్నీ జాఫరాబాద్ కంటిన్యూ వస్తాయి మన దగ్గర.
రేట్ల విషయం వస్తే
రేట్ల విషయం 130 నుంచి మన దగ్గర బన్నీ అయితే 130 నుంచి 165 దాకా ఉన్నాయి.
ఓకే
జాఫరాబాద్ అయితే 130 నుంచి 220 దాకా ఉన్నాయి.
ఓకే
అంటే మన milk కెపాసిటీ బట్టి డిఫరెంట్ రేంజ్ ఉంటుంది.
ఓకే. ఎట్లా ఉన్నాయి రేట్లు ఇప్పుడు? వర్షాకాలం స్టార్ట్ అయింది, తగ్గుతున్నాయా రేట్లు అక్కడ గుజరాత్లో మీరు చూసినట్టు?
ఇంకో 1-1.5 మంత్ టైం పడుతుంది అన్న.
టైం జూలైలో అట్లా తగ్గుతాయి,
జూలైలో అట్లా తగ్గుతుంది ఇప్పుడు రేటు. జూలై మీకు ఒక ఎంతున్నా ఒక 5-10 థౌసండ్ ఫరక్ ఉంటుంది అంతే.
అంతే ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే రైతులు తీసుకోవచ్చా? కరెక్ట్ టైం అయినా ఇప్పుడు
ఇప్పుడు కరెక్ట్ టైం అన్న ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ గిట్ట ఇప్పుడు స్కూల్ గిల్లు అన్నీ స్టార్ట్ అయితే ఇప్పుడు తీసుకోవచ్చు బర్రెలు.
తీసుకోవచ్చు. ఓకే, ఒకసారి కాంటాక్ట్ నెంబర్.
ఈ బన్నీ ఇంకా అన్ని టెంపరేచర్ తట్టుకుంటాయి అన్ని. ఏంటంటే అక్కడ ఫుల్ వేడి, మళ్ళీ అక్కడ జీరో మెయింటెనెన్స్.
తట్టుకుంటే అవును.
ఇప్పుడు మన దగ్గర కుట్టి గిట్టి అక్కడ ఏముండదు, ఓన్లీ సొప్ప గ్యూక అది ఉంటారు, ఇట్లా సంచి నెత్తికేస్తారు వీటికి. ఇక్కడ మన దగ్గర మంచి మెయింటెనెన్స్, 4 సార్లు కడుగుతాం, మంచిగా నీట్గా ఉంటాయి మన దగ్గర.
ఫ్యాట్ ఎంతవరకు రావచ్చు ఇది? ఫ్యాట్ పర్సెంట్ 7 వస్తుంది స్టార్టింగే.
ఫ్యాట్ అయితే మనకి 7 వస్తుంది అన్న, 6.5 7 వస్తుంది మనకి. జాఫరాబాద్ అయితే మనకి 7 వస్తుంది, 9 వస్తుంది, 10 గిట్ వస్తుంది జాఫరాబాద్.
ఓకే, ఒకసారి రైతుల కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
8074348578.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేసి ఎనీ టైం కూడా మీరు కాంటాక్ట్.
మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తాను.
ఓకే తమ్ముడు, thank you.
Thank you అన్న.
చూసుకోవచ్చు బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రుద్రారంలో ఉన్నామండి, సంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది.
అబ్బా
మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఎండ చంపుతుంది.
Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.